జై పద్మశాలి, జై పద్మశాలి,
పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మార్కండేయ, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ. పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత. చేర్యాల మండల శాఖ పద్మశాలిల ఐక్యత, చేర్యాల మండల శాఖ పద్మశాలిల ఐక్యత. జై పద్మశాలి, జై పద్మశాలి, పద్మశాలిల ఐక్యత. జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. జై ఆంజనేయ స్వామికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్, జై బోలో మార్కండేయ స్వామికి జై. జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. జై పద్మశాలి, జై పద్మశాలి.
ఆ దాంట్లో మనము గుడ్డనిస్తున్నాం. ఈ ప్రపంచానికే దేశానికే గుడ్డను అందించే వర్గంగా, అదే రకంగా వైద్య రంగంలో అనేక మంది పద్మశాలి కులస్తులు నైపుణ్యం వహిస్తున్న పరిస్థితి ఒక ఘనత మన పద్మశాలి కుల బాంధవులకు ఉన్నది. ఈ ప్రతిభను మనం ముందుకు తీసుకురావాలి. అది ముందుకు తీసుకొచ్చే తరాలో ప్రభుత్వం నుంచి వచ్చే మన హక్కులను మనం సాధించుకునే దాంట్లో పద్మశాలి కుల బాంధవులు అందరూ ఐక్యం కావాలి, ఐకమత్యంగా ముందుకు పోవాలి, మనం హక్కులను మనం సాధించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కుల బాంధవులను కోరుతున్నా.
జై జై మార్కండేయ. ఈరోజు జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు డాక్టర్ కస్తూ కస్తూరి సతీష్ గారి ఆదేశానుసారం మరియు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ ఆడచంద్రయ్య గారు, మరి జిల్లా కార్యదర్శి శ్రీ దూడం వెంకటేశం గారి నేతృత్వంలో శ్రీ మార్కండేయ హనుమాన్ దేవాలయంలో ఈరోజు చేర్యాల పట్టణ పద్మశాలి కుల బాంధవులందరికీ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. చేర్యాల పట్టణ శాఖ నుండి మరియు జిల్లా ఈసీ మెంబర్ తరఫున నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. పిలువగానే మీరందరూ విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి మా తరఫున ఏ పని కావాలన్నా మేము ఇక్కడ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరియు చేర్యాల మున్పటిలాగా కాదు, ఇప్పుడు మున్సిపాలిటీ అయింది. చేర్యాల వాసానికి పన్నెండు వార్డులు కూడా త్వరలో వార్డు వార్డు కమిటీలు కూడా వేయడానికి కూడా ఈసారి సిద్ధంగా ఉన్నాం మేము. కావున అందరూ దయచేసి సమిష్టి కృషితో చేస్తేనే ఫలితాలు మన పద్మశాలి సమాజానికి ఫలితాలు అందుతాయి. ఏదో ఒక వర్గం టైప్లో ఉండొద్దని నా పిలుపు. కావున దయచేసి అందరూ కలుపుకొని పోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాను.
నమస్కారం.
పద్మశాలి కుల బాంధవులకు, మరి చేర్యాల మండల వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన మా పద్మశాలి మన పద్మశాలి కుల బాంధవులకు అందరికీ నమస్కారం. మన చేర్యాల మండల పెద్ద మనుషులకు, చంద్రన్న గారికి, దూడ వెంకన్న గారికి, అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
జై మార్కండేయ.
సంవత్సర సందర్భంగా, సంక్రాంతి పండుగ సందర్భంగా నూతన సంవత్సర క్యాలెండర్ను మన చేర్యాల మండలం పట్టణం పద్మశాలి సంఘం తరపున క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు పద్మశాలీలు ప్రధానంగా కార్మిక వర్గంతో పైకొచ్చిన వర్గం, చేనేత వర్గం, నేత కార్మికులుగా ఇవాళ పద్మశాలి సమాజము ప్రభుత్వం చేస్తున్న చిన్న చూపు వల్ల అనేక మంది అనేక మంది కార్మికులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. ఈ పద్మశాలి కుల బాంధవులు ఏకమై మన మనకున్న ఇబ్బందులను ఒక ఐక్యమత్యంతో మనం పరిష్కరించుకునే దాంట్లో ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా.